జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఒకటవ అనువాదము. ఆ ఇంద్రియాలను అన్నిటినీ వశమునందుంచుకొని సమాహిత చిత్తుడై నన్నే పొందాలన్న కాంక్షతో ఉండాలి. ఇంద్రియాలు వశమైన వానిని ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. ఆ ఇంద్రియాలన్నిటికీ వశం చేసుకొని సమాహిత చిత్తుడై నన్నే పొందాలన్న తీవ్రత కలిగి ఉండాలి. మత్పరుడు అంటే అందరి అంతరాత్మరూపమైన వాసుదేవుడు నేనే, అతని కంటే నేను వేరు కాదు అనే అనన్యభావం కలవాడు. ఈ విధంగా కూర్చున్న సంన్యాసికి అభ్యాస బలం చేత ఇంద్రియాలు వశమై ఉంటాయి. ఇంద్రియాలు వశం ఉన్నవానిని ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. జై శ్రీరామ్.